ప్రియ సోదరీ సోదరులారా, మన వాక్య పాఠ్య భాగం మార్కు సువార్త 10వ అధ్యాయం వినండి. యూదయ సరిహద్దుల్లో యేసు ప్రవేశించాడు. తూర్పు దిక్కుగా గలిలయ నుండి ప్రయాణం చేసి వచ్చాడు. అది దెకపొలి ప్రాంతం. అందులో 10 పట్టణాలున్నాయి. ప్రజలు యేసు దగ్గరికి తండోపతండాలుగా వస్తున్నారు. ఆయన వారికి వాక్యం బోధిస్తున్నాడు. యెరూషలేముకు అభిముఖంగా ఆయన పయనిస్తున్నాడు. వేట కుక్కల్లాగా శత్రువులు కూడా ఆయనను చుట్టుముట్టారు. మార్కు సువార్త 10వ అధ్యాయం 1 నుండి 12వ వచనం వరకు. యేసు అక్కడ నుండి లేచి యూదయ ప్రాంతములకు యొర్దాను అద్దరికి వచ్చాడు. జనసమూహములు తిరిగి ఆయన వద్దకు కూడి వచ్చారు. ఆయన తన వాడుక చొప్పున వారికి మరల బోధిస్తున్నాడు. పరిసయ్యులు ఆయన వద్దకు వచ్చి ఆయనను శోధించడానికి ప్రశ్నించారు, పురుషుడు తన భార్యను విడనాడటం న్యాయమా? అందుకాయన అడిగాడు, మోషే మీకేమి ఆజ్ఞాపించాడు? వారన్నారు, పరిత్యాగ పత్రిక రాయించి ఆమెను విడనాడాలి అని మోషే సెలవిచ్చాడు. యేసు అన్నాడు, మీ హృదయ కాఠిన్యమును బట్టి అతడి ఆజ్ఞను మీకు రాసి ఇచ్చాడు గాని సృష్ట్యాది నుండి దేవుడు వారిని పురుషునిగా స్త్రీనిగా కలుగచేశాడు. ఈ హేతువు చేత పురుషుడు తన తల్లిదండ్రులను విడిచిపెట్టి తన భార్యను హత్తుకుంటాడు. వారిద్దరూ ఏక శరీరమై ఉంటారు గనుక వారిక ఇద్దరుగా ఉండక ఏక శరీరంగా ఉంటారు. కాబట్టి దేవుడు జతపరచిన వారిని మనుష్యుడు వేరుపరచకూడదు. తెలుసుకుందామని అడిగిన ప్రశ్న కాదిది. ఆయనను చిక్కించుకునేందుకు ఇదొక పన్నాగం. వివాహం, విడాకులు అనే అంశం మీద వారికి నిర్దిష్టమైన అభిప్రాయం ఉంది. పైగా విడాకులు అనేది ఆ రోజున జటిల సమస్య. హేరోదు తన భార్యకు విడాకులిచ్చి తన సోదరుడి భార్యను పెళ్లాడాడు. ఆ విడాకులు చెల్లవు, అది దేవుని చిత్తం కాదని చెప్పినందుకు యోహానుకు శిరచ్ఛేదం జరిగింది. యేసు విడాకులు తప్పు అంటే మోషేకు వ్యతిరేకం, హేరోదుతో వైరం పెట్టుకున్నవాడవుతాడు. వారి ప్రశ్నకు అవును అంటే యేసు లోకంతో రాజీ పడ్డాడు అని ప్రచారం చేస్తారు. ఆయన మీద బురద చల్లే కుటిల ప్రయత్నమిది. యేసు వారికి ఎదురు ప్రశ్న వేశాడు. మోషే ఏమన్నాడేమిటి అని యేసు అడిగితే వారు విడాకుల పత్రం రాసి ఇచ్చి భార్యను విడిచిపెట్టవచ్చు అన్నాడు మోషే అన్నారు. ఇది ద్వితీయోపదేశకాండం 24వ అధ్యాయం 1, 2 వచనాలలో ఉంది. మోషే విడాకులకు అనుమతి ఇచ్చాడు. అయితే అది మోషే ఉద్దేశ్యం కాదు, దేవుని చిత్తమూ కాదు. వారి హృదయ కాఠిన్యాన్ని బట్టి అలా అనుమతించాల్సి వచ్చింది. ప్రజలలోని పాప ప్రవృత్తిని బట్టి, హృదయ కర్కశత్వాన్ని బట్టి పరిత్యాగ పత్రికకు అనుమతించాడు అంతే.
పాపం సృష్టిలో ప్రవేశించకముందు భార్యాభర్తలు ఏక శరీరం అన్నాడు దేవుడు. అప్పుడు విడాకులు అనే సమస్యే తలెత్తలేదు. దేవుడు జతపరిచిన వారిని మనుష్యుడు వేరు చేయకూడదు. అదే దేవుని నిర్ణయం. హత్య పాపం, గాని దేవుడు పశ్చాత్తప్తులైన హంతకులను క్షమిస్తాడు. విడాకులు పాపం, గాని పశ్చాత్తప్తులైతే దేవుడు విడాకులను క్షమిస్తాడు. కొన్ని సందర్భాలలో విడాకుల తరువాత వారు పునర్వివాహం చేసుకోవచ్చు. హంతకుణ్ణి క్షమిస్తాము, గాని విడాకులు పుచ్చుకున్న వారిని క్షమించము అంటే ఎలాగా? పాపి క్షమించబడినట్లే విడాకులిచ్చినా పుచ్చుకున్న పాపులకు ప్రభువు క్షమాపణ అనుగ్రహిస్తాడు. వారు చేసిన పాపం విడాకులు. తల్లిదండ్రులకు పిల్లలకు గల అనుబంధం కంటే భార్యాభర్తల బంధం ఇంకా ఎంతో ప్రగాఢమైనది. తండ్రి కొడుకును వదిలిపెట్టవచ్చు. అవిశ్వసనీయతను బట్టి భార్యాభర్తల సంబంధం భంగం కావచ్చు. అయితే వివాహము దేవుడు జతపరిచిన విధానం. దేవుడు వీరిద్దరినీ జతపరిచాడు. వీరు ఏక శరీరమవుతారు. సృష్టికర్త యొక్క అసలు సంకల్పమిదే. ఈ ఏకత్వానికి భంగం వాటిల్లింది అంటే అది పాపం. అయితే ఇది క్షమించబడరాని పాపం కాదు అని మా శ్రోతలు గ్రహించాలి. అయితే ఈ సమస్యకు మూలం సరైన వ్యక్తిని నీ భర్తగా భార్యగా నీవు ఎన్నుకోలేకపోవడం. గుర్రం పోయిన తరువాత గుర్రపుశాలకు తాళం వేయడం అవివేకం. కొన్ని వివాహాలు దేవుడు చేసినవి కావు. అవిశ్వాసులతో జోడు కలవటమే పాపం. వివాహం కుదర్చాల్సింది దేవుడు. దేవుణ్ణే ఆ పని చెయ్యనివ్వాలి. మనుషులు జతపరుస్తారు, మనుషులు వేరు చేస్తారు. గాని దేవుడు జతపరిచినప్పుడు దానిని మనుషులు భార్యాభర్తలైనా అందులో ఏ ఒక్కరైనా వేరు చేయకూడదు. అది అధిక పాపం. 10వ వచనం. ఇంటికి వచ్చి శిష్యులు ఈ సంగతిని గూర్చి ఆయనను మరల అడిగారు. అందుకాయన అన్నాడు, తన భార్యను విడనాడి మరొకతను పెండ్లి చేసుకునేవాడు తాను విడనాడిన ఆమె విషయమై వ్యభిచరించిన వాడవుతాడు. స్త్రీ తన పురుషుణ్ణి విడనాడి మరొకణ్ణి పెళ్లి చేసుకుంటే ఆమె వ్యభిచరించింది అవుతుంది. వ్యభిచార కారణాన్ని బట్టి విడాకులు ఇవ్వవచ్చు. అయితే భార్యాభర్తలలో నిర్దోషి మళ్లీ పెళ్లాడవచ్చు అని భావం. మత్తయి, మార్కు సువార్తల్లో వివాహము విడాకులు అనే అంశం మీద ప్రభువు మాట్లాడే సందర్భంలోనే చిన్న పిల్లల మీద చేతులుంచి ఆశీర్వదించాడు. విడాకుల వల్ల పిల్లలకు ఎంతో అన్యాయం వాటిల్లుతుందని ప్రభువు చూపుతున్నాడు. మార్కు సువార్తలో కూడా అదే సన్నివేశం 13 నుండి 16 వచనం వరకు. తమ చిన్న బిడ్డలను ముట్టాలని కొందరాయన వద్దకు వారిని తీసుకొని వచ్చారు.
అయితే శిష్యులు వారిని తీసుకుని వచ్చిన వారిని గద్దించారు. యేసు అది చూచి కోపపడి అన్నాడు, చిన్న బిడ్డలను నా వద్దకు రానివ్వండి, వారిని ఆటంకపరచవద్దు. దేవుని రాజ్యము ఈలాంటి వారిదే. చిన్న బిడ్డవలె దేవుని రాజ్యమును అంగీకరించని వాడు అందులో ఎంతమాత్రము ప్రవేశింపడని మీతో నిశ్చయముగా చెప్తున్నాను. యేసు ఆ బిడ్డను ఎత్తుకొని కౌగిలించుకొని వాని మీద చేతులుంచి ఆశీర్వదించాడు. యేసు దగ్గరికి చిన్న బిడ్డలు కూడా నిరభ్యంతరంగా రావచ్చు, వారినెవరూ ఆటంకపరచకూడదని ప్రభువు వారి ఆజ్ఞ. ఆ మాటకొస్తే పెద్దవారు కూడా చిన్న పిల్లల్లాగా ప్రభువు దగ్గరికి రావాల్సిందే. మనం ఎదగాలి నిజమేగాని గర్వం, అహంభావం, అతిశయంతో ఎదగడం పురోగమనం కాదు, అది తిరోగమనం. చిన్న పిల్లలు కాబట్టి యేసు వారిని ఎత్తుకొని కావిలించుకొని ముద్దాడాడు. పెద్దవారు కాకముందు చిన్నారి బాలలు చనిపోతే పరలోకానికే వెడతారు. మన ప్రభువైన యేసుక్రీస్తు వారి దివ్యకృప, తండ్రి అయిన దేవుని పరమ ప్రేమ, పరిశుద్ధాత్మ యొక్క అన్యోన్య సహవాసము, సమాధానము, సంతోషము, సహాయము మనకందరికీ సదాకాలము నిత్యత్వము పర్యంతము తోడై ఉండునుగాక. ఆమేన్.